ఏపీలో పాడి పరిశ్రమను కాపాడుకుంటూ గత వైభవాన్ని తీసుకొచ్చేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఊబలంక శివారు తోలకలంక పశు పోషక రైతులకు 2 టన్నుల పశువుల దాణా, సీజనల్ వ్యాధులు సోకకుండా ఉండే మందులను ఆలమూరు మండలం మూలస్థాన ఆగ్రహం పశు వైద్యశాల వద్ద పశు సంవర్ధక శాఖ జేడీ కె వెంకటేశ్వరరావుతో కలిసి రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం ఏవీహెచ్ ఏడీఎస్ ఉమామహేశ్వర్ రెడ్డి, పశు వైద్యుల ఎం సోమేశ్వరరావు, వి వరలక్ష్మి, సర్పంచ్ లంకా వరప్రసాద్, సలాది జయప్రకాష్ నారాయణ, గానుగుల చిన్న, సూరపురెడ్డి సత్య, తోరాటి అర్జునరావు, తోట మూలస్వామి, దొంగ భాస్కర్రావు, పెదపూడి సోమేశ్వరరావు, ఆకుల సత్యనారాయణ, పలువురు రైతులు, నాయకులు పాల్గొన్నారు.
కూడా ఈరోజు అందివ్వడం జరుగుతూ ఉంది. ఏ సమస్య ఉన్నా ఏదున్నా ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, బాసటగా ఉంటుందని రైతుల పక్షాన పనిచేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసి కోరుతున్నాను. మురుగడి ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకానికి ఇక్కడ అందివ్వడం జరిగింది. 3,000 రూపాయలు ఇలా నష్టపరిహారం ఎక్కడ ఉంటే 3,000 రూపాయలు నగదు కూడా అందివ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ పశువులకు సంబంధించి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఏమైనా డ్యామేజెస్ ఉంటే ప్రధానంగా తోకలంకలోకి వెళ్ళేటప్పుడు అది కాజ్వే అది కొట్టుకుపోయిందని చెప్పారు. నాకు వీడియోలు కూడా పెట్టారు. నేను అసెంబ్లీ ఉండగా వరద వర్షాలకి వారికి కూడా అందివ్వడానికి రేపు ఉదయం అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ప్రజల కోసం, రైతాంగం కోసం ఇప్పుడు కట్టుబడి ఉండే ప్రభుత్వం ఇప్పుడు ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే మోడీ గారు, ప్రధానమంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్ర అభివృద్ధికి అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుంది, బాసటగా ఉంటుంది అనేది తక్షణమే బియ్యం కానీ లేదా నిత్యావసర వస్తువులు, నూనె చాలా మన వరదకే బాగా ఒడిగా కొట్టుకుపోయింది వర్షాలు వెళ్ళిన వెంటనే.
కొట్టుకుపోయింది.
అవి కూడా అది రిపేరింగ్ కూడా చేయించాల్సిన అవసరం, అది కూడా ఒక పరిష్కారం చేయాలి. ఎప్పుడు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ ప్రతి గోదావరి దెబ్బతింటుంది.
గోదావరి వచ్చిన పోతుందండి అది.
దాని మీద కూడా నేను వాళ్ళకి కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా
తోరలు ఎత్తే సరిపోద్దండి, తోరలు వేసి పైన కంకర వేయాలి.
వేసి కూడా చూసి దాని ఇబ్బంది కూడా తొలగిద్దాం, దాన్ని కూడా దృష్టి పెడదాం.
కంగారు పడకండి.
అలాగే రోడ్డు కూడా తీసుకెళ్ళాలి లంకలోకి. ఇదివరకు అనుకున్నాం 10 సంవత్సరాల క్రితం ఎప్పుడు మనం వేసాం మెటలు, మళ్ళీ తర్వాత ఎవరు దాని మీద దృష్టి పెట్టింది లేదు. ఆ రోజుల్లో 30 లక్షలంతో పెట్టాం కానీ పూర్తిగా డబ్బు ఖర్చు పెట్టలేకపోయారు అప్పుడు వాళ్ళ ఆ పని చేసిన వాళ్ళు. దాన్ని కూడా మళ్ళీ ఏటిగట్టు నుంచి రోడ్డు కూడా కొంచెం మంచి రోడ్డు లంకలోకి వెళ్ళేలా కూడా ప్రయత్నం చేద్దాం. కాజ్వే అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుందామని మనం చేసుకుంటూ మరి ఈనాడు జేడీ గారు కూడా మనం నిన్న వానపల్లి ఇచ్చాం. నేను వానపల్లి వెళ్ళాం, సత్యంలంక అత్తింకూర లంక లోపలికి వెళ్ళాం. వెళ్ళి నేను అక్కడ రైతులకి ఇలా దానా అందివ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఇక్కడ వస్తున్నాం. అదే.